ఓ బ్రదర్స్, మొత్తం చూడదగ్గ పైకి వెళ్ళాలి, నాలుగైదు అంతస్తులు ఉన్నాయి. అయ్యో అది ఎక్కడ చప్పట్లు కొడితే ఎక్కడో దర్బార్లో వినపడుతుంది. ఇదే చప్పట్లు కొట్టే ప్రాంతం వినపడుతుందా? అది అక్కడే చప్పట్లు కొడతారు అందరూ. గోల్కొండలో ఇక్కడ చప్పట్లు కొడితే దర్బార్లు వినపడతాయి అంటారు కదా, అదిగో అదో కనపడే పైన దర్బార్లో వినపడుతుంది. ఇక్కడ చప్పట్లు కొడితే
రిలాక్స్ అవుదాం కొంచెం.
వెళ్ళిపోదాం
సమయం రిలాక్స్ తీసుకుందామండి.
బయటికి వెళ్ళి ఏదన్నా
ఆహా, కొంచెంసేపు అటు గట్టిలో రిలాక్స్ తీసుకుందాం.
ఇంక రిలాక్స్ అనేది ఎందుకండి మనకి.
భలే వాళ్ళే.
చూసారు కదా, అదిగో ఇప్పుడు చూపించాను కదా, చప్పట్లు కొడితే ఇక్కడ చప్పట్లు కొడితే అక్కడ ఆ దర్బార్లో వినిపిస్తుంది. వెనకమాల ఉన్నాయని మూడు స్టేర్లు నాలుగు స్టేర్లు దాకా అదిగో అన్నీ ఉన్నాయి. కాసేపు అలా రెస్ట్ తీసుకోవడానికి ఇట్లా వచ్చాం. అదిగో చూడండి, ఇది అనమాట ఆ గోల్కొండ. మీ అందరికీ వీడియో మీ అందరికీ చూపించాలని ఒకసారి ప్రభు చిత్తం అయితే మనందరం వద్దాం. ఈరోజు మెట్రో ఎక్కడానికి కూడా ప్రభు కృప చూపించారు. మెట్రో ట్రైన్ కూడా ఎక్కాను, దేవుడు కృప చూపించాడు. రాజేష్ అయ్య గారితో కలిసి ఈ విధంగా మనం చేయడానికి దేవుడు కృపనిచ్చారు. అందరూ ప్రేయర్ చేయండి. ప్రభు చిత్తం అయితే మరొకసారి అందరం కలిసి టీముగా రావడానికి మనందరం ప్రయత్నం చేద్దాం. ప్రైజ్ లార్డ్. అదిగో మరొకసారి చూపిస్తున్నాను చూడండి, అక్కడ చప్పట్లు కొడితే ఆ దర్బార్లో వినపడుతుంది. అదిగో ఇప్పుడు ఆ చప్పట్లు కొట్టే ప్రాంతాన్ని చూపిస్తున్నాను. అదిగో ఆ వైట్ సున్నం వేసింది చూసారా, అది అక్కడ చప్పట్లు కొట్టినప్పుడు అదిగో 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 పైన చివరి కనపడుతుంది చూసారా, రెండు చార్మినార్ సింబల్లో కనపడుతుంది కదా, చూపిస్తాను, జూమ్ చేస్తున్నాను చూడండి. అదిగో అది దర్బార్. అక్కడ కూడా మేము వెళ్ళాం, అక్కడ వినపడుతుంది. అది గోల్కొండ యొక్క స్పెషల్. ఓకేనా? ఓకే, ప్రభు చిత్తం అయితే మనందరం మరొకసారి ఈ ప్రాంతానికి వద్దాం. చాలా అసలు ఎంత చూసినా కానీ అయిపోయేది కాదు. మేము చూసింది ఒక వన్ పర్సెంట్ కూడా చూడలేదు, ఇంకా చాలా ఉంది చూడాల్సింది. ఓకే బ్రదర్స్, ప్రైజ్ లార్డ్. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Thank you.